మరి ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులైనటువంటి దినేష్ కులాచారి గారు, మరి అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మోహన్ రెడ్డి గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కార్పొరేటర్స్కు, బీజేపీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారు మాట్లాడ.
భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో జెండా ఆవిష్కరించిన జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ఎంపీ అరవింద్ ధర్మపురి గారికి మరియు భారతీయ జనతా పార్టీ ఇతర నాయకులకు, కార్యకర్తలకు, కార్పొరేటర్ సోదరి సోదరీమణులందరికీ కూడా జై శ్రీరామ్. ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. 200 సంవత్సరాల ఆంగ్లేయుల పరిపాలన భరతమాత సంఖ్యలు తెంచుకొని 15 ఆగస్టు 1947 రోజున భరతమాత సంఖ్యలు తెంచుకొని అనేక మంది దేశభక్తుల ప్రాణత్యాగంతో మనం సాధించుకున్న స్వతంత్రము కాంగ్రెస్ పరిపాలనలో మనం చూసినాం. ఎటువంటి అభివృద్ధి జరగలేదు. కేవలం ఓట్ల కోసము కులాలకు మతాలకు విడదీసి ఈరోజు కాంగ్రెస్ పరిపాలన సాగించింది. ముఖ్యంగా 10 సంవత్సరాల నుండి ఏదైతే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి పరిపాలన అనేక సంక్షేమ పథకాలు, సంస్కరణలతో, ముఖ్యంగా 370 ఆర్టికల్ రద్దు, భారతదేశానికి తలమానికమైన కశ్మీర్ ఈరోజు వికసిత్ భారత్లో భాగంగా వికసిస్తూ ఉంది. ప్రపంచమంతా కూడా భారతదేశం వైపు అన్ని రంగాల్లో ముందుకు దూసుకెళ్తూ ఉంటే, అదేవిధంగా దేశంలోని అన్ని రంగాలు, అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్లు గత 60 సంవత్సరాల పరిపాలన ఒకవైపు అయితే, ఈ 10 సంవత్సరాల పరిపాలన ఒకవైపు. కనుక మనమందరం కూడా ఏదైతే నరేంద్ర మోడీ గారు ఈరోజు దేశం కోసం సర్వం తన జీవితం త్యాగం చేస్తూ ముందుకు నడుస్తూ ఉండో, మనమందరం కూడా ముఖ్యంగా యువకులు దేశ అభివృద్ధిలో వికసిత్ భారత్లో భాగస్వాములు కావాలని మీ అందరికీ కోరుకుంటూ మరి ఒక్కసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభినందనలు. జై శ్రీరామ్.
భారత్ మాతాకి. 78వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా యావత్తు INDOOR జిల్లా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎంతో మంది త్యాగాలు, ఎన్నో లక్షల కోట్ల మంది త్యాగాలతో ఏర్పడ్డ ఈ దేశం ఇంకా పటిష్టంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నరేంద్ర మోడీ నాయకత్వంలో ఇవాళ మనం చూస్తున్నాం బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, మిగతా దేశాల పరిస్థితి చూస్తున్నాం, పాకిస్తాన్ పరిస్థితి చూస్తున్నాం. మనతో పాటు ఆ రోజు విభజించబడి మన దేశం నుంచి అయినా ఆ దేశాల పరిస్థితి చూస్తున్నాం, మన పరిస్థితి చూసుకుంటున్నాం. ఒక మంచి నాయకత్వంలో ఉంటే ఏ రకంగా ఉంటుందో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనకు తెలుస్తుంది. అదేవిధంగా మన కోసం త్యాగాలు చేసిన ఆ రోజు మన దేశ స్వతంత్రం కోసం పోరాడిన ప్రతి ఒక్క పౌరుణ్ణి గుర్తు చేసుకుంటూ వారి త్యాగాల ఫలమే ఈరోజు మన స్వేచ్ఛావాయుగా మనం ఈరోజు ఏదైతే గాలి పీల్చుకుంటున్నామో, ఇంత మంచి జీవితాన్ని గడుపుతున్నామో వారి యొక్క త్యాగాల ఫలం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ మరొక్కసారి ఇందూరు జిల్లా ప్రజలందరికీ కూడా ఈ దేశం అఖండంగా ఉండాలి, ఈ దేశం బాగుపడాలి అంటే మనమందరం కూడా దేశభక్తితోని ఏదైతే నిన్నగా తిరంగా యాత్ర తీసుకున్నామో, ప్రతి ఒక్క ఇంటి ఇంటి గర్ గర్ అర్గర్ తిరంగాన్ని పెట్టుకున్నామో, ఇవన్నీ కూడా మనము దేశాన్ని పటిష్టం చేసుకుందానికి తెలియజేసుకుంటూ మరొక్కసారి ఇందూరు జిల్లా ప్రజలందరికీ కూడా ఈ 78వ స్వతంత్ర దిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి.
జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్క దేశభక్తుడికి ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే, స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 200 సంవత్సరాల ఆంగ్లేయ పరిపాలన భరతమాత సంఖ్యలు తెంచుకొని 15th August 1947లో భారతదేశానికి స్వతంత్రం లభించింది. ఈ స్వతంత్ర పోరాటంలో అనేక మంది దేశభక్తులు, అనేక మంది ఆజాద్, భగత్ సింగ్ లాంటి అల్లూరి సీతారామరాజు, ఝాన్సీ లక్ష్మీబాయి, చంద్రశేఖర్ ఆజాద్ ఇటువంటి మహామహులు ప్రాణత్యాగం చేసి మనకు స్వతంత్రం లభించింది. ఈ శుభ సందర్భంగా వారందరినీ స్మరించుకుంటూ 78 సంవత్సరాలలో 60 సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన ఏ ఒక్క మనిషిలో కూడా దేశభక్తిని పెంపొందించే ప్రయత్నం చేయలేదు, ఆ దిశగా ప్రభుత్వం నడపలేదు. ముఖ్యంగా విభజించి పాలించనే విధంగా ఏదైతే ఆంగ్లేయులు ఆ సూత్రాన్ని పాటించిండ్రో కాంగ్రెస్ కూడా ఓటు బ్యాంక్ కోసము విభజించు పాలించనే విధంగా ప్రభుత్వాన్ని నడిపింది. గత 10 సంవత్సరాల నుండి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 60 సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన ఒకవైపు అయితే, ఈ 10 సంవత్సరాల భారతీయ జనతా పార్టీ పరిపాలన ఒకవైపు. దేశంలో అనేక సంస్కరణలు, అనేక సంక్షేమ పథకాలు ఏదైతే ప్రాణత్యాగం చేసిన మా దేశభక్తులు సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి చిట్ట చివరి వ్యక్తి వరకు చేరాలనే వాళ్ళ సంకల్పము ఈ నరేంద్ర మోడీ గారి పరిపాలనలో పేదలకు, బడుగు బలైన వర్గాలకు అన్ని సంక్షేమ పథకాలు చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది.
ముఖ్యంగా సంస్కరణలో 370 ఆర్టికల్ రద్దు. భారతదేశానికి తలమానికమైన కశ్మీర్ ఒకప్పుడు మనదా పాకిస్తాను మాది అనే ఒక నినాదంతో ఈరోజు 370 ఆర్టికల్ రద్దు చేసి అక్కడ స్వేచ్ఛావాయులు ప్రజలు పీలుస్తూ ఉన్నారు. అక్కడ సర్కిల్లో జెండా, జాతీయ జెండా ఎగిరేసే సాహసం ఎప్పుడు కూడా చేయలేదు. 5 సంవత్సరాల నుండి అక్కడ కశ్మీరీలు స్వచ్ఛందంగా సంతోషంగా అక్కడ జెండా, జాతీయ జెండా ఎగిరేయడం జరుగుతూ ఉంది. కశ్మీర్ ఈరోజు వికసిత్ భారత్లో భాగంగా దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. కశ్మీర్తో పాటు భారతదేశం అంతా కూడా అన్ని రంగాల్లో, ముఖ్యంగా అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్లో, రైల్వే, రోడ్వేస్, ఎయిర్వేస్ కానీ, మేక్ ఇన్ ఇండియా కానీ, ఆర్మీ విషయంలో కానీ కనీవి నెరగని రీతిలో ముందుకు సాగుతూ ఉంది. నరేంద్ర మోడీ గారి పరిపాలనకు మద్దతుగా భారతదేశ పౌరులందరూ కూడా మద్దతు ఇచ్చి తమ దేశభక్తిని చాటుకొనవలసిందిగా కోరుకుంటూ, ముఖ్యంగా యువకులు దేశం కోసం, ధర్మం కోసం ఎల్లవేళలా అన్నిటికీ సాహసించి త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలని మీ అందరికీ పిలిపిస్తూ, మరొక్కసారి 78వ స్వతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలుపుకుంటూ భారత్ మాతాకి.